Chiranjeevi ఏడు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఇచ్చిన రీ ఎంట్రీ చిత్రం Khaidi No one fifty యాభై రోజులు పూర్తయిన వేళ అభిమానులకు సెంటర్స్ వివరాలు అందిస్తున్నాం, చూడండి. ఈ సినిమా తెలంగాణలోని ఒక థియేటర్లో, అది హైదరాబాద్ లో మాత్రమే యాభై రోజులు ఆడింది. రాయలసీమకు వచ్చేసరికి కర్నూలు, నంద్యాల, ఎమ్మిగనూరు, ఆళ్లగడ్డ, గూడూరు, తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, శ్రీకాళహస్తి, పుంగనూరు, పలమనేరు, అనంతపూర్, హిందూపూర్, ధర్మవరం, కదిరి, గుంతకల్, రాజంపేట, కోడూరు, పులివెందుల, జమ్మలమడుగు, బళ్ళారి ఇలా ఇరవై ఒక్క థియేటర్లలో యాభై రోజులు పూర్తి చేసింది. ఇంకా గుంటూరు జిల్లాకు వచ్చేసరికి గుంటూరు, సత్తెనపల్లి, మాచర్ల, రేపల్లె నాలుగు థియేటర్స్ లో యాభై రోజులు ఆడింది. తూర్పు గోదావరి జిల్లాకు వచ్చేసరికి రాజమండ్రి, కాకినాడల్లో మాత్రమే యాభై రోజులు ఆడింది. అలాగే పశ్చిమ గోదావరిలో ఏలూరు, భీమవరం ఈ రెండు సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది. కృష్ణా జిల్లాలో కూడా విజయవాడ, మచిలీపట్నం రెండు సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది. నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు, వెంకటగిరి ఈ రెండు సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది. ఇక ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలను చూస్తే విశాఖపట్నంలో ఆడిన ఆరు థియేటర్స్ తో కలిపి అనకాపల్లి, యలమంచిలి, పాయకరావుపేట, తగరపు వలస, విజయనగరం, పార్వతీపురం, సాలూరు, శ్రీకాకుళం, రాజాం, పలాస, నరసన్నపేట ఇలా మొత్తంగా యాభై ఒక్క థియేటర్లలో యాభై రోజులు కానిచ్చేసింది.